విజ‌య‌వాడ స‌మీపంలో జ‌న‌వరి ఐదవ తేదీన జ‌రగ‌నున్న హైందవ శాంఖారావం బహిరంగ సభను విజయవంతం చేయాలని హిందూ సంఘాల నాయకులు పేర్కొన్నారు. tenaliలో నిర్వహించిన సన్నాహక సమావేశంలో పాల్గొని ఈ మేరకు పిలుపునిచ్చారు.
స్థానిక గోవర్ధన స్వామి దేవస్థానంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. జనవరి ఐదో తేదీన విజ‌య‌వాడ సమీప గన్నవరంలో జరగనున్న హైందవ శాంఖారావం విజయవంతం కోసం సన్నాహక సమావేశం నిర్వహించారు. సమావేశంలో Vishwa Hindu Parishad national council member Y రాఘవులు పాల్గొని పలు విషయాల గురించి మాట్లాడారు. హైందవ శంఖారావంలో అందరూ పాల్గొనాలని కోరారు. సమావేశంలో V H P Tenali secretary N Ramanjaneyulu, Hindu Chaitanya Vedika రాష్ట్ర ఉపాధ్యక్షుడు A Maruthiram, R S S Bapatla secretary Sivagopi, Vidyabharati convener Y Hanumantharao, Bajrang Dal youth నాయకుడు నిట్టా బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
హైందవ శంఖారావం విజ‌య‌వాడ దగ్గర ఉన్న కేసరపల్లి గన్నవరం దగ్గర జనవరి ఐదవ తేదీ సుమారుగా ఐదు లక్షల మంది దైవభక్తులైనటువంటి భగవద్భక్తులందరూ కూడా సమ్మేళనం చేయబోతున్న సమయం. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం, ప్రతి ఇంటి నుంచి కనీసం ఒక వ్యక్తి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఒక జన జాగరణ సాగుతోంది ఇవాళ. అటువంటి దాంట్లో ఇవాళ tenali మహానగరం, tenali జిల్లా కార్యకర్తలందరూ కూడా ముఖ్యులందరూ వచ్చారు. వాళ్ళందరి యొక్క సంకల్పం సుమారు ఒక వంద బస్సుల వరకు తయారవ్వాలని, అలాగే కొన్ని వందల కార్లు, కొన్ని వందల మోటార్ సైకిల్ ఇవన్నీ కూడా తయారు చేసుకుని అక్కడ చేరడం కోసం ఉత్సాహాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు. ఊరు ఊరు మొత్తం కూడా కుటుంబంగా మార్చేటువంటి ఒక గొప్ప వ్యవస్థ అది దేవాలయ వ్యవస్థ. అటువంటి దేవాలయ వ్యవస్థని పునర్వైభవం తీసుకురావడం కోసం ఓ పెద్ద ప్రయత్నం విశ్వ హిందూ పరిషత్ ద్వారా మరి హైందవ శంఖారావం అనే పేరుతో ఈ కార్యక్రమం జరుగుతోంది. ఆ కార్యక్రమంలో భాగంగా నేను మొత్తం శ్రీకాకుళం నుంచి వరుసగా ప్రతి జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాను. ఈరోజు tenali పూర్తయింది. రేపు నేను వినుకొండ, ఆ రకంగా మిగతా జిల్లా కేంద్రాలకు వెళ్ళి ఆ కార్యక్రమాలు చూస్తున్నాను. జై శ్రీ.